జరగదు కదా.
హ్మ్.
ఆయనతో కానీ నడ్డాతో కానీ ఈ రోజు వరకు మీటింగ్ జరగల.
హ్మ్.
జరిగితే ఈ పాటికి ఎక్కడక్కర్లేదు, వాళ్ళ సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేసేసుకునే కదా. లేదు, ప్లస్ మనకు కూడా ఉన్నటువంటి సమాచారం మేరకు అయితే ఏమీ లేదు, ఢిల్లీలో జరగలేదు.
ఇప్పటివరకైతే జరగలేదు. హ్మ్. హ్మ్.
జస్ట్ కా ఈ సెకండ్ గ్రేడ్ బ్రోకర్స్ అనాలేమో, ఇది మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు నువ్వు చెప్పు, నువ్వు నువ్వు ఎట్టయితే నేను మాట్లాడిస్తా, లేకపోతే నువ్వు ఎట్టయితే మాట్లాడిస్తా అని చెప్పి వాళ్ళ తరపున ఆన్ బిహాఫ్ ఆఫ్ వీళ్ళు, ఇప్పుడు చంద్రబాబు గారి తరపున ఒకళ్ళు, మోడీ తరపున వీళ్ళు మాట్లాడేసేసుకున్నవి తప్పించి అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన సీన్ ఇంతవరకు లేదు.
హ్మ్. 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 హుహు.
ఇప్పుడు ఫస్ట్ టైం అధికారికంగా మీటింగ్ జరుగుతుంది. దీన్ని కూడా వెంటనే ట్విస్ట్ చేసేసాడు కదా రాధాకృష్ణ గారు, ఇది అమిత్ షా ఫోన్ చేశాడు రమ్మనమని అనేసి.
హ్మ్. అవును.
ఆ స్థాయికి ఎట్లాగో దిగజారుడు వార్తలు ఉంటాయి. ఇప్పుడు ఇంతకుముందు కూడా అదే కదా, క్రిందటిసారి ఏమని చెప్పారు అదే రాధాకృష్ణ, భారతీయ జనతా పార్టీ దగ్గరికి చంద్రబాబును పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అడుగుతున్నారు.
హ్మ్.
ఎందుకు అపాయింట్మెంట్ అడుగుతున్నారంటే మీరు మాతో పొత్తొద్దండి, మేము విడిగా పోటీ చేస్తేనే గెలుస్తాము, ఎన్నికలు అయిపోయాక మేము ఎట్లాగో మద్దతు ఇస్తాం అని చెప్పడం ద్వారా ఆయన వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారండి.
హ్మ్.
మరి ఇక్కడ తాపత్రయపడుతుంది ఎవరు పొత్తు కోసం? ఇటు పవన్ కళ్యాణ్ తాపత్రయపడుతున్నాడు, అటు పక్కన చంద్రబాబు తాపత్రయపడుతున్నాడు. కానీ ప్రజలకు మాత్రం అట్లాంటి ఒక తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు జరిగేది కూడా అట్లాంటి తప్పుడు అంశమే. ఏది వాళ్ళు పిలిస్తే అన్నటువంటి వీళ్ళు తర్వాత వాళ్ళు పిలిచారని చెప్పి ఓ పక్కన పేపర్లో రాసుకొస్తే వెంటనే బయటకు వచ్చిందేంటి, కంభంపాటి రామ్మోహన్ రావు ఇట్లా చంద్రబాబు గారు కలుస్తానన్నారు ఒకసారి అని చెప్పి బీజేపీ పెద్దలతో మాట్లాడారు త్రూ సుజన సీఎం రమేష్ ద్వారా.
హ్మ్. హ్మ్. హుహు.
దాంతో సీఎం రమేష్ అమిత్ షా దగ్గరికి కంభంపాటి రామ్మోహన్ పట్టుకుపోతే అప్పుడు సరే రమ్మనమని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇప్పుడు